Hi guys, welcome to my channel Capturing Wings. Srisailam bus వివరాలు చూడండి. మేమైతే శ్రీశైలం సేవకి వెళ్తున్నాము. వీళ్ళందరూ కూడా శ్రీశైలం సేవకి వెళ్ళే వాళ్ళే. 15 నంబర్ ప్లాట్ఫారం పైకి అయితే బస్సు వచ్చింది. 15, 14 రెండు నంబర్లకి బస్సులు, సూపర్ లగ్జరీ, ఇంద్రా ఎక్స్ప్రెస్ ఏవైనా కానీ ఆ రెండు నంబర్లలో వస్తాయి. జేబీఎస్లో మనము జేబీఎస్ వెళ్తే అక్కడ చూడండి 15 నంబర్. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నప్పుడు జేబీఎస్ నుండి కానీ ఉంటాయి. హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుంది. ప్లస్ ఎంజేబీఎస్ నుండి కూడా ఉంటాయి శ్రీశైలంకి. ఇప్పుడు మేము సూపర్ లగ్జరీ అయితే ఎక్కుతున్నాము. సూపర్ లగ్జరీ బస్ అయితే వచ్చేసింది. మేము సేవకి వెళ్ళే వాళ్ళము. మేము అక్కడ 12 లోపు ఉండాలి శ్రీశైలంలో. అందుకే మాకు కొద్దిగా లేట్ అయింది. మేము ఇప్పుడు బస్ ఎక్కుతున్నాము. 12 వరకు అక్కడ వెళ్ళాలి. చూడండి, అందరైతే వచ్చేసారు. సూపర్ లగ్జరీ బస్కి 530 రూపాయలు టికెట్ ఒక్కొక్కరికి. ఘాట్లు ఉంటాయి కదా, టైం పడుతుందని చెప్పారు డ్రైవర్. 6 అవర్స్, 6.5 అవర్స్ పడుతుందని చెప్పారు. మేమైతే ఇక్కడ 5:30కి బయలుదేరుతున్నాము. Morning 5:30. సూపర్ లగ్జరీకి ఒక్కొక్కరికి 530 రూపీస్. మేము మొత్తం 14 మెంబర్స్ ఉన్నాము, 14. 5 టికెట్లు ఒకసారి, 5 టికెట్లు ఒకసారి, 4 టికెట్లు ఒకసారి అయితే ఇచ్చారు. ఇందిరా బస్కి 690. మళ్ళీ ఎక్స్ప్రెస్కి మన బార్డర్ వరకు ఫ్రీ. మన బార్డర్ అయిపోయిన తర్వాత 80 రూపీస్ టికెట్. కానీ మేమైతే సూపర్ లగ్జరీ ఎక్కాము. బస్సు ప్రత్యేకంగా మా గురించే వెళ్తుంది అన్నట్టు మేము 14 మందిమే బస్సులు ఉన్నాము. బస్సు అయితే బయలుదేరింది. ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. స్పెషల్గా మాట్లాడుకొని వెళ్తున్నట్టుగా ఉంది. మాకైతే సంతోషంగా ఉంది. చూడండి, బస్ అయితే బయలుదేరింది మార్నింగ్ 5:30. ఇప్పుడు ఎంజేబిఎస్కి వెళ్ళి అక్కడి నుంచి అయితే శ్రీశైలం వెళ్ళాలి. ఫస్ట్ ఎంజేబిఎస్కి వెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్ పడుతుందని చెప్పారు. ఎంజేబిఎస్ రూటు బస్ అయితే బయలుదేరింది.
చూడండి, సేవాకి వెళ్తున్నాము మేము. ఫస్ట్ టైం సేవ. ఒక్కొక్క వాటర్ బాటిల్స్ ఇచ్చారు బస్సులో. ఎంజేబిఎస్ బస్ స్టాండ్ అయితే వచ్చేసింది. 23 నంబర్ ప్లాట్ఫారం 23. అక్కడ బస్సులు అయితే ఆగుతాయి ఎంజేబిఎస్లో. శ్రీశైలం బస్సులు సూపర్ లగ్జరీ. ఇది మేము ఎక్కిన బస్సే. పక్కన ఇందిరా బస్ అయితే ఆగింది, అది కూడా శ్రీశైలందే. దానికి 690 రూపాయల టికెట్ అని డ్రైవర్ గారు చెప్పారు. సూపర్ లగ్జరీ, ఇంద్రా ఒకేసారి బయలుదేరాయి. ఏదైనా 6 అవర్స్ పడుతుంది కంపల్సరీ అని చెప్పారు. చూడండి, మేము వెళ్ళే రూటు మధ్యలో ఒక హోటల్ దగ్గర, నక్షత్ర హోటల్ దగ్గర అయితే టిఫిన్ చేయడానికి ఆపారు. శ్రీ నక్షత్ర హోటల్ గ్రాండ్, నక్షత్ర గ్రాండ్. ఇక్కడ అందరం మేమైతే టిఫిన్ చేసాము. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ బయలుదేరాలి. 20 మినిట్స్ ఇక్కడ టిఫిన్ చేయడానికి ఆపారు. 20 మినిట్స్ తర్వాత బస్సులు బయలుదేరింది ఇక్కడ నుంచి. మళ్ళీ మధ్యలో ఎక్కడ కూడా ఆపలేదు. ఇక్కడ అందరూ వాష్రూమ్స్ వెళ్ళే వాళ్ళు వెళ్ళారు, టిఫిన్ చేశారు అందరూ. మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి 12 అవుతుందని చెప్పి అందరం అయితే టిఫిన్ చేసేసాము ఇక్కడ. చూడండి, ఇప్పుడు మేము బస్ ఎక్కి వెళ్తున్నాము. రోడ్లు చిన్నగా ఉన్నాయి శ్రీశైలం వెళ్ళే రోడ్డు. ఘాట్లు కదా ఇది, బస్సు కొద్దిగా స్లోనే వెళ్తుంది. ఎదురుగా వచ్చే వాటిని చూసుకుంటూ వెళ్ళాలి. చూడండి, పెద్ద పెద్ద గుట్టలు ఎలా ఉన్నాయి. శ్రీశైలం మేము 20 ఇయర్స్ బ్యాక్ వచ్చాము. 20 ఇయర్స్ అవుతుంది మేము శ్రీశైలం వచ్చి. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ టైం సేవాకైతే ఫస్ట్ టైం. చూడండి అంత వాతావరణం ఎలా ఉంది. బస్ అయితే ఫాస్ట్గానే వెళ్తుంది. మామూలు రోడ్లో ఫాస్ట్గా వెళ్తుంది, ఘాట్ల దగ్గర స్లోగా వెళ్తుంది. చూడండి మలుపులు ఎలా ఉన్నాయో. ఆ మలుపుల్ని చూస్తే భయం వేస్తుంది కొద్దిగా, కానీ వెళ్ళాల్సిందే కదా. చూడండి వాటర్ ఎలా ఉన్నాయి. శ్రీశైలం డ్యామ్ రోడ్లు చిన్న చిన్నగానే ఉన్నాయి రోడ్లు.
అక్కడ వాటర్ కొద్దిగానే ఉన్నాయి, ఎక్కువ లేవు లోపల. చూడండి, ఫాస్ట్గా వెళ్తుంది బస్ అయితే. మేము శ్రీశైలం డ్యాము, అది వాటర్ అసలే లేవు, లోపల కొద్దిగా ఉన్నాయి. అది ఎట్లా అంటే వెళ్ళే రూట్లో ఇది కరెంటుది ట్రాన్స్ఫారం అవి ఉంటాయి కదా, సబ్ స్టేషన్స్ అవి. అది రోడ్లు అయితే బాగా చిన్నగా ఉన్నాయి కొద్దిగా. అక్కడ నుండి బస్సు వస్తే ఎదురుగా కొద్దిగా స్లోగా తీసుకోవాల్సి వస్తుంది. దగ్గరికి వచ్చేసాము మేమైతే. ఇంకొక హాఫ్ అన్ అవర్లో శ్రీశైలం అయితే బయలుదేరుతాము. మాకు 12 వరకు అక్కడికి వెళ్ళాలి. ఇక మొత్తానికైతే శ్రీశైలం వచ్చేసాము. చూడండి గైస్, శ్రీశైలం దగ్గరకైతే వచ్చేసాము. మేము ఇక్కడ శ్రీశైలం బస్ స్టాప్లో దిగి మళ్ళీ అక్కడ ఆటో తీసుకొని వెళ్ళాలి. సేవా సదన్ దగ్గరికి వెళ్తే మాకు అన్ని వివరాలు తెలుస్తాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.